Hi friends, Ramu house construction tip ఛానల్కు స్వాగతం. ఓ ఫ్రెండ్స్, మనం ఈరోజు కొంతమంది మనకి మెసేజ్ చేశారు. ఆ, వీ- వీళ్ళ మెసేజ్కి రిప్లై అయితే ఇద్దాం మనం ఈరోజు. నాకైతే ఒకళ్ళు, హాయ్ అండి రాము గారు, మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాము, టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు పైన స్టేర్ వేద్దాం అనుకుంటున్నాము. పిట్టగోడలు, వాటర్ ట్యాంకు, అలాగే పైన మెట్లకి హెడ్ రూమ్ స్టేర్ కూడా వేసాము. పైన స్టేర్ మళ్ళీ మనం వేయాలంటే ఇవన్నీ తీసేయాలని చెప్పేసి అయితే మెసేజ్ పెట్టారు. ఆ, అయితే ఇటువంటి డౌట్ అనేది చాలామందికి ఉంటుందండి. నేను ఇంతకుముందు దీని గురించి ఆల్రెడీ వీడియో కూడా చేశాను. నేను ఆ వీడియోస్ అనేవి మన ఓల్డ్ వీడియో చేశాను, చాలా రోజులు అవుతుంది. ఒకవేళ మనం కొత్త ఇల్లు కట్టినప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ మనం పైన స్టేర్ వేసుకునే ప్లాన్ మనకు ఉంటే కంపల్సరీగా మనము పైన ఎటువంటి ఎలివేషన్ వర్క్ కానీ, అదే పిట్టగోడలు కానీ, అలాగే హెడ్ రూమ్ మెట్లకి పైన నీడేస్తాం కదా, హెడ్ రూమ్కి ఎలివేషన్ వర్క్ కానీ, అలాగే వాటర్ ట్యాంకులు కానీ ఇవేం కట్టించకూడదండి. ఎందుకంటే వీటి వల్ల మీకు చాలా లాస్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే పైన పిట్టగోడలు, పైన హెడ్ రూము, వాటర్ ట్యాంకు, అలాగే ఎలివేషన్ వర్క్ అనేది మళ్ళీ పైన ఎక్స్టెండ్ చేసి ఇవన్నీ కట్టాక మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసి పైన మళ్ళీ ఇంకో స్టేర్ వేయాలి అనుకుంటే ఇవన్నీ కంపల్సరీగా తీ తీసేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అంటే హెడ్ రూమ్ అయితే అక్కడ నుంచి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. రేకులు తీసేసి రేక్ కానీ స్లాబ్ కానీ వేస్తే కంపల్సరీ స్లాబ్ అయితే తీసేయాలి. రేకులు అయితే మళ్ళీ మనం తీసి హెడ్ రూమ్ అనేది మనం మెట్లు నీడ అనేది మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇవి కంపల్సరీగా తీసేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి పైన స్లాబ్ వేసినప్పుడు పైన మనం బిల్డింగ్కి ఎలివేషన్ చేసుకోవాలన్నా సరే ఆ పిట్టగోడకి పైనుంచి వచ్చే మెస్క్ అనేది సూట్ అవ్వదు. తర్వాత మనం బిల్డింగ్ ఎలివేషన్ చేసుకోవడానికి కుదరదు. అందుకనే కంపల్సరీ మనం కింద గ్రౌండ్ ఫ్లోరు, పైన వేసే ఫస్ట్ ఫ్లోరు రెండు ఏకంగా కలిపి ఎలివేషన్ చేసుకొని అప్పుడు మనం హెడ్ రూమ్ వేసుకొని పైన స్లాబ్ వేసుకుంటే మినిమం మనకి ఇల్లు చూడడానికి అవుట్పుట్ చాలా డీసెంట్గా అయితే ఉండడం జరుగుతుంది. కంపల్సరీగా మనం ఈ పైన పిట్టగోడలు ఇవన్నీ కూడా కంపల్సరీ తీసేసి ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఇలా రెండు మూడు సంవత్సరాలకి మీరు పైన మళ్ళీ స్టేర్ వేయాలి అనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ కట్టాక కం కన్ఫామ్గా మీరు లోన బయట ప్లాస్టింగ్ వర్క్ చేయించుకొని లోన సీలింగు, టైల్స్, కింద ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని మీరు రెండు సంవత్సరాలకి వేసుకుంటారో మూడు సంవత్సరాలకి వేసుకుంటారో కన్ఫామ్గా దగ్గరలో రెండు మూడు సంవత్సరాలకి వేసుకునేలా ఉంటే అక్కడ నుంచి అలా ఆపేసేసుకొని మళ్ళీ మీరు రెండు మూడు సంవత్సరాలకి ఎలాగో మీరు పైన స్టేర్ వేసేలా ఉంటే అప్పుడు పైన స్లాబ్ వేసుకొని ఈ రెండు స్లాబ్లు కలుపుకొని మనం ఎలివేషన్ చేసుకుంటే ఈ మధ్యలో ఈ వేస్ట్ ఖర్చు అనేది మనకి సేవ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అందుకనే ఇదంతా కూడా వేస్ట్ ఖర్చు అవుతుంది మీకు. ఇంచుమించు మీకు ఈ పిట్టగోడలకి, ఈ కింద డూమ్ ఎలివేషన్ వర్కులకి, అలాగే ఆ వాటర్ ట్యాంక్ పైప్ లైనింగ్కి వాటర్ ట్యాంక్ పూర్తిగా రిమూవ్ చేయాలి. ఈ మొత్తం కంప్లీట్గా మీకు టూ ల్యాక్స్ అయితే వేస్ట్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అటువంటప్పుడు అదే రెండు సంవత్సరాలు మీరు వెయిట్ చేసి మీరు పైన స్లాబ్ వేసుకొని కలిపి ఎలివేషన్ చేసుకోవడం వల్ల మీకు చాలా బిల్డింగ్ అవుట్పుట్ ఎలివేషన్ చాలా బాగుంటుంది. అలాగే డబ్బులు కూడా సేవ్ అవుతుంది. లేకపోతే ఇలా నష్టపోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఒకవేళ మేము రెండు మూడు సంవత్సరాల్లో చేయించుకోలేము, ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల పైనే పట్టిద్ది అనుకున్నప్పుడు మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పది పదిహేను సంవత్సరాలకి తీసేయడం అంటే కవర్ అవుతుంది, మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు. రెండు మూడు సంవత్సరాలకి వేసేలా ఉంటేనే కన్ఫామ్గా వర్క్ ఆపేసి మొత్తం పైన కూడా వేసుకున్నాక కలిపి చేసుకుంటే బాగుంటుంది, ఓకేనా? ఇకపోతే ఇంకొకరు మెసేజ్ చేశారు మనకి, మా ఇల్లు తూర్పు ఫేసింగ్, దక్షిణ రోడ్డు, దక్షిణ వైపు నైరుతిలో బాత్రూమ్ ఉంది, ఈశాన్యం నుండి ఆగ్నేయం ఖాళీ ప్లేసు, వాయువు నుండి నైరుతు బాత్రూమ్ వరకు ఇల్లు బాత్రూము ఉన్నాయి, అలా ఉండవద్దని చెప్పారు, ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉంటుంది అని మనకి కామెంట్ చేశారు. మనకి ఇటువంటి వాస్తులోపాలు ఉంటే వాస్తులోపం అనేది ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్లు ఇంట్లో ఎవరైతే పెద్ద ఉంటారో వాళ్ళ మీద ఎఫెక్ట్ పడిద్దని చెప్పాను. వాస్తులోపం ఉంటే అన్ని రకాలుగా ఉంటుంది. అది దీనికి సంబంధించి ఇలా ఉంటుంది, దానికి సంబంధించి ఇలా ఉంటుంది, ఏముండదు. ఆటోమేటిక్గా అయితే కొంచెం అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం ఏది చేయాలన్నా కూడా అనుకున్నవి జరగవు. ఆ వాస్తు లోపాల వల్ల మనం ఇబ్బంది పడుతుంటాం, అంతే. మెయిన్ మనం ముందు ముఖ్యంగా ఇంటికి ఈ నైరుతి మూల బాత్రూమ్స్ అనేవి ఇటు దక్షిణ ఉత్తర ప్లేస్లో కలిపి మూలన బాత్రూమ్స్ అయితే అటు ఉత్తరం దిప్పి డోర్ కానీ లేదంటే ఇటు తూర్పు దిప్పి డోర్ కానీ పెట్టుకోవడం జరుగుతుంది బాత్రూమ్ చాలామంది ఆ ఖాళీని బట్టి. అవి మనకి ఆ ఖాళీ ప్లేస్లో బయట ఉన్న ఆ మూల ఖాళీలో మనకి బాత్రూమ్ ఉండటం వల్ల అది వాస్తులోపం ఎందుకు అవుతుందంటే ఆ మూల అనేది ఇంటికి పెద్ద దిక్కు ఆ మూలనండి. మనం ఎప్పుడు కూడా ఇప్పుడు కట్టే ఇల్లు కూడా మనకి ఎంత ప్లేస్ ఉన్నా సరే ఇటు దక్షిణం వైపు కానీ అటు పడమర వైపు కానీ అసలు మనిషి వెళ్ళటానికి ప్లేస్ లేకుండా మన నీళ్లు మన ఇంట్లో పడేలాగా మనిషి ఇరుకు ఇరుకు వెళ్ళేలాగా ఒక అర్ధగజం కంటే ఎక్కువ ప్లేస్ లేకుండా కట్టుకుంటున్నారు, ఓకేనా? ఇల్లు మొత్తం కూడా ఈ మూల ఖాయం చేసి కట్టుకుంటున్నారు. ఎందుకంటే మేజర్ మూల మన ఇంటికి పెద్ద మూల అది కాబట్టి మనం కట్టే ఇల్లు ఆ మూలలో రావాలి. బయట మీరు ఒక మన ఇంటికి ఖాళీ ప్లేస్లో ఇల్లు కట్టేటప్పుడు ఆ కంపల్సరిగా ఆ మూల మానేసి మిగతా ఈ రెండు మూలలు ఎక్కడైనా మీరు ఆగ్నేయం కానీ అటు వాయువు కానీ ఎక్కడ ఇటు బాత్రూమ్ కట్టుకున్నా ఏమీ కాదు. ఎందుకంటే ఒకవేళ ఈ మూల మీరు బాత్రూమ్ కట్టడం వల్ల ఇల్లు అనేది కొంచెం ముందుకుంటుంది, ఆ బాత్రూమ్ వెనక ఆ మూల ఉండటం వల్ల ఎప్పుడైనా సరే ఆ మేజర్ మూల డౌన్లో ఉంటుంది కాబట్టి అది వాస్తులోపం కింద పరిగణించి దాన్ని ఇలా రాంగ్లోకి తీసుకుంటారు దాన్ని, ఓకేనా? అందుకని ఎప్పుడైనా సరే ఒకవేళ ఆ మూల మీకు రిమోడలింగ్ చేసుకునేలా ఉంటే బాత్రూమ్ పూర్తిగా తీసేసి అటు ఉత్తరం వైపు తూర్పు వైపు కంటే దక్షిణం పడమర ప్లేస్లు తక్కువగా ఉండేలా చూసుకొని మనం రిమోడలింగ్ చేసుకుంటే చాలా బెటర్ అండి, ఓకేనా? ఇకపోతే మనకి ఒక అతను మెసేజ్ చేశాడు, అన్న డూప్లెక్స్ గ్రౌండ్ ఫ్లోర్లో స్లాబ్ వేసి ఫస్ట్ ఫ్లోర్లో రేకులు వేద్దామని అనుకుంటున్నాను, వేయవచ్చా? ఇబ్బందిగా ఉంటుందా చెప్పండి. అయితే మీరు డూప్లెక్స్ బిల్డింగ్కి గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ వేసి పైన రేకులు వేసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే డూప్లెక్స్ బిల్డింగ్ కట్టుకున్న తర్వాత ఈ రేకులతో కూడిన వ్యవహారం అంటే చాలా చిరాకుగా ఉంటుందండి. ఒకవేళ ఇబ్బంది అవుతుంది మాకు, మేము కన్ఫామ్గా వేసుకోవాలి అనుకుంటేనే, అవసరమైతేనే కాదు కూడదు, మేము అలా వేసుకోవాలి అనుకుంటేనే మీరు పైన మళ్ళీ మీరు పైన రూమ్స్ ఎలా కడతారో ఆ విధంగా మీరు రూమ్స్ పోసుకొని రేకులకి తగ్గట్టు టేపర్గా స్తంభాలు కూడా అలాగే అలాగే పోసుకొని దాని మీద రేకేసుకొని ఊసలని ఎక్స్టెండ్ చేసుకోవడానికి లోన మడతేసేసుకొని మీరైతే చేసుకోవచ్చు అండి. ఇబ్బంది ఏమి ఉండదు, వాస్తులోపం ఏమి ఉండదు. కాకపోతే చూడడానికి చిరాకుగా ఉంటుంది అంతే, రెండోది ఏమి ఉండదు. అవి వాస్తులోపరం గట్టా ఇబ్బంది ఏమి ఉండదు. అందాక మీరు ఒకవేళ వాటర్ డూప్లెక్స్ కదా, వాటర్ డైరెక్ట్గా రాకుండా అందాక రేకేసుకొని తర్వాత కొన్నాళ్ళకి మీరు అది రిమూవ్ చేసుకొని ఎక్స్టెండ్ చేసి కట్టుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఇటువంటి విషయాలనేవి మీకు అర్థమైంది అనుకుంటున్నాను చెప్పింది. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా డౌట్ ఉంటే ఇలాగే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీకు ఆ కామెంట్కి తగ్గ రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే మీకు ఒకవేళ మీరు ఎప్పుడైనా మిస్ అయినా నోటిఫికేషన్లో ఉంటుంది, వీడియోస్ అనేది చూడవచ్చు మిస్ అవ్వకుండా. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.